My dear PMC, my dear PMC, my dear PMC.
Hi, hello, namaste, good morning, welcome to my dear PMC. My dear PMC ద్వారా ఎవరికైతే విషెస్ తెలియజేయాలనుకుంటున్నారో ఏ మాత్రం ఆలస్యం చేయకుండా నేను చెప్పే నెంబర్లో నోట్ చేసుకుని ఆ నెంబర్లో కాల్ చేసి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కనుక్కోగలరు. ఆ నెంబర్స్ 8977007401, 8977007402. ఇప్పుడు కాలర్ లైన్లో ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం. Hello hello hello,
Hello నమస్తే, good morning madam.
very very good morning Gnanadata గారు.
ధ్యానోదయం, జ్ఞానోదయం.
అన్ని జ్ఞానదాత గారు, ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయాల్సింది వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఓకే ఓకే. లేదు మేడం, లేదు.
సరే, మంచిగా టాపిక్ గురించి మాట్లాడుకుందాం.
ఓకే.
ఏమి మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు ఇవాళ? ఇవ్వాలనుకుంటున్నారు మెసేజ్, సాంగ్?
అంతర్యామి, సర్వంతర్యామి.
సర్వాంతర్యామి. Wow, super super concept. చెప్పండి.
భగవంతుడు సర్వంతర్యామి, సర్వవ్యాప్తి అని అంటాం. అంటే అన్నింటా అంతటా ఉన్నాడని చెప్తాం. మరి భగవంతుడు అంతటా అన్నింటా ఉన్నప్పుడు మనం ఒక్క విగ్రహాన్నే ఎందుకు పవిత్రంగా చూస్తున్నాం? మిగిలిన వాటిని వేటిని ఆ భావంతో ఎందుకు చూడం? అన్నీ భగవంతుడైనప్పుడు అన్నింటినీ ప్రశాంతంగా చూడాలి. అసలు ఇంతటి సృష్టిలో ఒక విగ్రహం ఎంత చాలా చాలా స్వల్ప శాతం కదా. మరి స్వల్ప శాతం గౌరవించి అధిక శాతాన్ని అగౌరవపరుస్తున్నట్లే కదా. ఆయనలో ఒక చిన్న భాగాన్ని పవిత్రంగా చూస్తే అత్యధిక భాగాన్ని అగౌరవపరిస్తే ఆయన్ని ఏదో కొద్దిగా గౌరవించి ఎక్కువ అగౌరవపరుస్తున్నట్లేగా. ఎక్కువ సమయం ఆయనతో దుఃఖమేగా మనం కలిగిస్తున్నాం. ఎందుచేతనంటే మనతో ఎవరైనా కాసేపు సరదాగా మాట్లాడి మిగిలిన రోజంతా రుసరుసలాడుతూ కోపంగా ఉంటే ఎక్కువ సమయం బాధ కలిగింది, చాలా అల్ప సమయం సంతోష పెట్టినట్టేగా. అలా అల్ప సమయం సంతోష పెట్టినా ప్రయోజనం ఏముంటుంది? మనల్ని ఎప్పుడు సంతోష పెట్టినప్పుడేగా మనకు ఆనందం. అలాగే మనలో ఒక భాగానికి సేవ చేసి మిగిలిన భాగానికి కష్టం కలిగిస్తే మనకు ఆనందం ఎలా కలుగుతుంది?
అలాగే భగవంతునికి పూర్తి ఆనందాన్ని కలిగించాలంటే సమస్త సృష్టిని ప్రేమించాల్సి, అన్నింటిని పవిత్రంగా చూడాలి. అప్పుడే భగవంతుని ఆనందం. ఏదో ఆయనలో ఒక భాగమైన చిన్న విగ్రహాన్ని, ఫోటోను పవిత్రంగా చూస్తే, గౌరవిస్తే ఆయన పూర్తిగా గౌరవించినట్ట. ఎక్కువ భాగం అగౌరవపరిచిన బాధ కలిగిస్తున్నాం, చాలా స్వల్ప శాతం ఆనందాన్ని కలిగిస్తున్నాం. అలా చేస్తే ప్రయోజనం ఏమిటి? అందుచేత సమస్తము భగవంతుడే అని తెలుసుకోవాలి, అంతటా ఆయనే అని తెలుసుకోవాలి. విగ్రహం అంటే భగవంతులో స్వల్ప స్థితి, స్వల్పమైన భాగం అని గుర్తించుకోవాలి. విగ్రహాన్నే కాదు, సమస్త సృష్టిని ప్రేమించాలని విగ్రహం దగ్గరే పవిత్రంగా కాదు, అన్ని చోట్ల పవిత్రంగా ఉండాలి. సమస్త మానవాలతో, జీవులతో స్నేహభావం కలిగి ఉండాలి. అన్నింటికి సేవ చేయాలి, వేటిని హింసించకూడదు. అన్ని జీవులను, ప్రాణులను ప్రేమించాలి. వేటిని చంపకూడదు, మాంసభక్షణ చేయకూడదు. అలా చేస్తేనే ఆయన సర్వంతర్యామి అని చేసుకున్నట్ట. ఈ సత్యం ధ్యానం చేస్తేనే అర్థమవుతుంది. ధ్యానం చేయకపోతే విగ్రహమే భగవంతుడు అనుకుంటాం, మిగిలినవన్నీ భగవంతుడు కాదన్నట్టు ప్రవర్తిస్తాం. అందుచేత ధ్యానం చేస్తే భగవంతుడు సర్వంతర్యామి అని తెలుసుకోవాలి. Hi madam.
Hello, super అండి, సూపర్. నిజంగా చాలా అంటే చాలా బాగా చెప్పారు, నిజంగా చాలా బాగా చెప్పారు. సర్వాంతర్యామి, నిజంగానే భగవంతుణ్ణి మనం అంతటా అన్ని చోట్ల ఉన్నాడు, మనలో ఉన్నాడు, ఎదుటి వాళ్ళల్లో ఉన్నారు, అసలు ఇక్కడ లేడు అక్కడ ఉన్నాడు అనడానికి లేదు, ప్రతి చోట ఉన్నాడు అని అంటూనే చేయాల్సిన పనులు, చేయాల్సిన పాపకార్యాలు అన్నీ చేస్తున్నారు. మీరు అన్నట్లు గుళ్ళో ఉన్న దేవుడు లేకపోతే ఎక్కడో విగ్రహం రూపంలో ఉన్న దేవుణ్ణి అంతవరకే పవిత్రమైనదిగా చూస్తూ మిగిలిన 95% భూభాగాన్ని లేకపోతే యూనివర్స్ని లేకపోతే ప్రపంచాన్ని నెగిటివ్ కోణంలో చూడటంలో ఎక్కువ సమయం గడిచిపోతుంది.
అవును.
సూపర్ అండి, చాలా మంచి లైన్ తీసుకున్నారు.
అలాంటిదే ఒక పాట ఇస్తున్నా.
Okay, sure sure sure.
నందనవనమున ఈ లోకమునే సృష్టించిన ఓ వనమాలి మరచితివో మానవ జాతిని దయమాని. భలే భలే అందాలు సృష్టించావు, ఇలా మురిపించావు, అదే ఆనందం అదే అనుబంధం ప్రభో మాకేనయ్యవు.
భలే భలే అందాలు సృష్టించావు. మాటలు రాని మృగాలు సైతం మంచిగా కలిసి జీవించేను. మాటలు నేర్చిన మానవ జాతి మారణహోమం సాధించేను. మనిషే పెరిగి మనసే తరిగి, మనసే పెరిగి మనసే తరిగి, మమతే మరిచాడు ఈ మానవుడు, ఈ నేల ఎలా మార్చావు. భలే భలే అందాలు సృష్టించావు, ఇలా మురిపించావు. అదే ఆనందం అదే అనుబంధం ప్రభు మాకేలయ్యవు. బ్రతుకులు చల్లగా సాగే మనసే నిర్మలమై వికసించేను. గుంపుగా ఎగిరే పువ్వుల వోలె అందరూ ఒక్కటై నివసించాలి. స్వార్థం మానుకొని మమతే పెంచుకొని, స్వార్థం మానుకొని మమతే పెంచుకొని, మంచిగా మానవుడే మాధవుడై మహిలో నిలవాలి. మంచిగా మానవుడే మాధవుడై మహిలో నిలవాలి. భలే భలే అందాలు సృష్టించావు, ఇలా మురిపించావు. అదే ఆనందం అదే అనుబంధం ప్రభు మాకేలయ్యవు. Okay, thank you madam.
Thank you so much అండి. మీరు ఒక అంశం తీసుకుంటారు, దానికి రిలేటెడ్ గా భలే పాటను మాత్రం చూస్ చేసుకుంటారు. సూపర్.
అంతే కదా మేడం, పాట ఇచ్చిన మాట ఇచ్చిన రెండు ఒకే అంశంతోన మనిషిని మార్చేదానికి ప్రయత్నం చేయాలి.
సూపర్ అండి. అవును, సూపర్ అండి. Thank you so much అండి. సో ఈరోజు పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకుంటున్న వాళ్ళందరికీ జ్ఞానదాతగా అయినటువంటి ప్రకృతిన్ గారి తరపు నుండి బెస్ట్ విషెస్. నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం. హలో హలో, ఓకే, మనం కాసేపు టాపిక్ గురించి మాట్లాడుకుందాం. నిజంగానే కాలర్ మాట్లాడిన దాంట్లోంచి మనం తీసుకుని ఆ టాపిక్ మీద మాట్లాడుకుందాం. సర్వాంతర్యామి. నిజంగా దేవుడు అన్ని చోట్ల ఉన్నాడు, అంతటా ఉన్నాడు అని మాట్లాడుకుంటూ ఉంటాము. కానీ చేసే పనులు తప్పులు చేస్తూనే ఉంటాం. భయం దేనికి భయం? ఓన్లీ టెంపుల్కి వెళ్ళినప్పుడు, దేవుడు ముందున్నప్పుడు మాత్రమే భయపడాలా? చేసేది తప్పు అని తెలిసినప్పుడు ఆ భయం ఉంటే దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుణ్ణి నేను చేసిన తప్పుకు నన్ను క్షమించు తండ్రి అని అడగాల్సిన అవసరం ఉండదు కదా.
అండ్ సకల జీవులు లేకపోతే జీవరాశి కోటి అన్నీ మన ప్రాణంతో ఈక్వలే. మనకి మన ప్రాణం ఎంత ముఖ్యమో ఎదుటి ప్రాణం కూడా అది చిన్నదా పెద్దదా కంటికి కనిపిస్తుందా లేదా అనేది తీసి పక్కన పెడితే ఆ జీవికి ఆ ప్రాణం ఇంపార్టెంటే కదా. సో హింసించి చంపడము, మన ఆహారం కోసం వాటిని హింస పెట్టి చంపి తిని మనం ఆరోగ్యం కాపాడుకుంటున్నామని పేరుకు మాత్రం చెప్పుకుని తిరుగుతున్నాం. బట్ వాటి యొక్క కర్మల్ని మనం తీసుకుంటున్నామన్న విషయాన్ని మర్చిపోతున్నాం. కాబట్టి మాంసాహారాన్ని వీడి శాకాహారంలోకి రండి, రోజు ధ్యానం చేయండి. ఇంకా ఇటువంటి విషయాల గురించి మనం మాట్లాడుకుందాం మరియు విషెస్ తెలియజేద్దాం. కాలర్స్ యొక్క విషెస్ని కూడా మనం స్వీకరిద్దాం. ఇప్పుడు కాలర్ లైన్లో ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం. Hello,
Good morning Vidya.
hey Haseena, good morning. Very very good morning, happiest morning నీకు కూడా.
ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు చేసుకుంటున్న వాళ్ళందరికీ శుభాకాంక్షలు.
Thank you, thank you so much Haseena. Haseena తరపు నుండే కాకుండా my dear PMC తరపు నుండి కూడా. హసీనా చెప్పు జూమ్ క్లాసెస్ గురించి.
ఆ, ఈరోజు కొటేషన్ చెప్తాను.
ఓకే
ఆ, ఎంత పీల్చినా గాలి తరిగిపోదు, ఎంత దున్నినా నేల అరిగిపోదు, ఎన్ని ఫలాలిచ్చిన చెట్లు గౌరవపడదు, ఎంత ఉరికినా నీరు అలసిపోదు, కానీ ఎప్పుడు ఎలా చస్తాడో తెలియని మనిషి మాత్రం కాస్త సంపాదించి తనంతటి వాడు లేడని ఎగిరి ఎగిరి పడతాడు.
ఓకే ఓకే.
అంతే కదా.
అవును హసీనా, నిజంగానే.
మనకు నేచర్ ఎంత ఇస్తుంది అసలు అంత ఇచ్చినది ఏం తెలియదు మనకి. ఏమన్నా కొంచెం సంపాదించి కొంచెం అంటే మన లెవెల్ చూపిస్తాము. జాబ్ వచ్చినా సంపదలో కొంచెం హై అంటే ఎక్కువ సంపాదించి ఉన్నప్పుడు మనది గుణాలు బయటపడతాయి. అప్పుడు నా అంతటి ఎవడు లేడని.
అంటూ ఉంటారు కదా, అన్నీ నాకు లేదా అన్నీ తెలిసి నాకు అణిగిమణిగి ఉంటుంది, ఏమీ లేని నాకు ఎగిరెగిరి పడుతుంది అని చెప్పి
ఎస్, అవును, కరెక్ట్, అవును.
కదా. అంత ఇస్తున్న నేచర్ ఏమో చాలా కూల్గా ప్రశాంతంగా తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతుంది.
అవును.
అన్నీ తెలుసు అని ఊహల్లో ఉండే మనిషి మాత్రం, ఏమీ తెలియని ఊహల్లో ఉండే మనిషి మాత్రం అన్నీ తెలుసు అనుకుంటూ అసలు మామూలు కాదు, ప్రతిదీ నేనే సృష్టించానన్న రేంజ్లో ఆలోచన చేస్తున్నారు కదా.
అవును. ఎస్, కరెక్ట్, 100% కరెక్ట్. అలానే ఊహల్లో బతుకుతున్నాం.
అవును, ఊహల్లో బతికితే పర్వాలేదు, ఆ ఊహలు శృతిమించిపోయి మనకి నేచర్ ఇస్తున్న దాన్నే కిల్ చేసే పరిస్థితిలోకి వెళ్ళిపోతున్నాం కదా.
అవును, కరెక్ట్.
ఓ మంచి పాట పాడు హసీనా.
చెట్లను కొట్టేస్తున్నారు. పాడతాను.
గుండె మామిడి కొమ్మ మీద గూలు రెండున్నాయి, గుండె మామిడి కొమ్మ మీద గూలు రెండున్నాయి, ఒక గుడిలో నా రామచిలకుంది, ఒక గుడిలో నా కోయిలుంది. గుండె మామిడి కొమ్మ మీద గూలు రెండున్నాయి, చిలకేమో పచ్చనిది, కోయిలేమో నల్లనిది, అయినా ఒక మనసేదో రెండిటి కలిసింది. చిలకేమో పచ్చనిది, కోయిలేమో నల్లనిది, అయినా ఒక మనసేదో ఆ రెండిటి కలిసింది. పొద్దున చిలకని చూడనిది, ముద్దుగా ముచ్చట్లాడనిది, పొద్దున చిలకని చూడనిది, ముద్దు ముద్దుగా ముచ్చట్లాడనిది, చిగురు ముట్టదు చిన్నారి కోయిలా, చిలక ఊగదు కొమ్మల ఊయలా, గుండె మామిడి కొమ్మ మీద గూలు రెండున్నాయి. ఒకే పలుకు పలుకుతాయి, ఒకే జట్టుగా తిరుగుతాయి, ఎండైనా వానైనా ఏకంగా ఎగురుతాయి. ఒకే పలుకు పలుకుతాయి, ఒకే జట్టుగా తిరుగుతాయి, ఎండైనా వానైనా ఏకంగా ఎగురుతాయి. రంగు రూపు వేరైనా జాతి నీతి ఏదైనా, రంగు రూపు వేరైనా తమ జాతి నీతి ఏదైనా, చిలక కోయిల చేసిన చెలిమి రెండు తరాలకు తరగని కొలిమి. గుండె మామిడి కొమ్మ మీద గోలు రెండున్నాయి.
హసీనా, సూపర్ బ్రా, చాలా బాగా పాడావు.
Thank you.
మొత్తానికి ఓల్డ్ సాంగ్ను గుర్తు చేసావు.
అవును, అది బాలమిత్రులు కథ, అది సినిమా ఉంది కదా, జానకి పాడిన పాట ఇది.
సూపర్ సూపర్, నిజంగా చాలా చక్కగా పాడావు. Thank you so much. ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు, అకేషన్స్ జరుపుకున్న వాళ్ళందరికీ హసీనా తరపు నుండి, my dear PMC తరపు నుండి బెస్ట్ విషెస్. నెక్స్ట్ కాలర్ని తీసుకుందాం. Hello hello hello,
Hi, good morning, శుభోదయం.
good morning, happiest morning Prakasam గారు.
ఏ విధంగా చెప్పమ్మా క్వశ్చన్?
క్వశ్చన్ ఈరోజు మన జ్ఞానదాత అయినటువంటి ఫక్రుద్దీన్ గారు సర్వాంతర్యామి అనే విషయం గురించి మాట్లాడడం జరిగింది. మీరు కూడా ఆ అంశం పైన కొంత వివరణ ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాం.
సర్వంతర్యామ ఇప్పుడు వేదాలలో దీని గురించి క్లియర్గా ఉంది. సర్వాంతర్యామి అంటే సృష్టి మొత్తం ఉన్నాడు. ఆయనకు సృష్టిలో ఒక్కొక్కరు ఒక పని చేస్తున్నాడు. బ్రహ్మ ఒక పని చేస్తున్నాడు, విష్ణువు ఒక పని చేస్తున్నాడు, శివుడు ఒక పని చేస్తున్నాడు. వారు చేసే పని బట్టి వచ్చాయి కానీ వాళ్ళకు సపరేట్ గా మూడు తలకాయలు ఉండి విష్ణువు చక్రాలు ఉండేది కాదు. సృష్టికర్త అంటే మీకు రామజ్ఞానం ప్రకారం, ఆలోచన ప్రకారం శూన్యం నుండి ఉద్భవించింది. ఆ అన్కండిషన్ లవ్ ద్వారానే సృష్టి ఉద్భవించింది. ఇది ఓన్లీ రామ్జా మాస్టర్గా తెలుస్తుంది. సృష్టి ఎలా జరిగిందంటే బైబిల్లో ఒక విధంగా ఉంది, భగవద్గీతలో కొంచెం దగ్గర ఉంది, ఒక్కొక్క గ్రంథంలో ఒక్కొక్క గ్రంథంలో చెప్పారు. సృష్టి జరిగిందని ఖచ్చితంగా అనడానికి ఏ ఆధారం లేదు, సైంటిఫిక్గా ప్రూవ్ చేసేది కాదు. కేవలం ఆత్మజ్ఞానంతో బ్రహ్మజ్ఞానంలో పొంది, ఎప్పుడు అది మామూలుగా అందరూ బ్రహ్మజ్ఞానంలో నువ్వు కనీసం ఒక 2 సంవత్సరాలు యజ్ఞంలో పాల్గొంటేనే నేను చెప్పిన విషయం అర్థమవుతుంది. అది ఏంటి? శూన్యం. శూన్యం అంటే మంచి ఎనర్జీ. సకల నక్షత్రాలు, లోకాలు అన్నీ ఆ యొక్క శూన్యంలో ఉన్నాయి. శూన్యం అంటే ఏదో శక్తి లేని అంటారు. పూర్ణం నుంచి పరిపూర్ణం అన్నారు. సున్నా నుంచి సున్నా తీసేస్తే ఏముంటుంది? మళ్ళీ అదే ఉంటుంది. శూన్యం నుంచి తీసేస్తే మళ్ళీ సృష్టి ఉంటుంది. సృష్టి అంతా లేనప్పుడు శూన్యం వస్తుంది. అదే కరెక్ట్ డెఫినేషన్.
Super
సర్వ సృష్టి అంతా. ఇంకోటి, ఈ సర్వ సృష్టి జ్ఞానం అంతా ఒక మనిషిలో మస్తిష్కంలో దాగుంది, బ్రెయిన్ లో. అది దాంట్లో ఒక పిట్యూటరీ గ్రంథి అనేది వెరీ గుడ్ క్వశ్చన్ అది చెప్పింది. పిట్యూటరీ గ్రంథి, పినియల్ గ్రంథి అని ఉంటుంది. ఎప్పుడైతే నీ అంతరంగంలో నీ ఆలోచనలు సంకల్పాలు పెడతావో అవి కనుక లోక కళ్యాణానికి అయితే, దైవ సంకల్పాలు అయితే అవి వెంటనే మస్తిష్కానికి పోతుంది. అంటే బ్రెయిన్ లో మస్తిష్కం ఉంటుంది. అది భగవంతుడు సృష్టించిన పెద్ద ఆర్కిటెక్ట్ సృష్టించిండు, దాని సైన్స్ అందదు. అది ఏం చేస్తుంది? చక్రవర్తికి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా పంపిస్తే ప్రైమ్ మినిస్టర్ గా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా పీరియడ్ కంది అన్ని అప్పుడు పోయి సంకల్పం పెట్టింది. ప్రతిసారి చేసిన సంకల్పాలన్నీ పిట్యూటరీ గ్రంథితో చేశారు. ఏదనుకున్నా జరిగిందని చెప్పాడు. ఆయనకేం సంకల్పాలు ఏం లేవు. సృష్టికి ఏం కావాలో ఉంది. అది ఆత్మజ్ఞానం.
super
అది కథ.
సూపర్ సూపర్ అండి. మరి పాట?
పాట దీనికి సంబంధించిన పాట చదువుకున్నవాడు కంటే పాటలు ఉంటాం కదా, ఆత్మజ్ఞానం గొప్పదని చెప్పడానికి పాడుతున్నాను.
ఓకే అండి.
చదువురాని వాడవని దిగులు చెందకు, మనిషి మదిలో మమతలేని చదువులెందుకు, చదువురాని వాడవని దిగులు చెందకు, మంచు వంటి మల్లె వంటి మంచి మనసుతో జీవించలేని పనికి రాని బ్రతుకులెందుకు, చదువు రాని వాడవని దిగులు చెందును, ఏమి చదివి పక్షులు పైకెగురగలిగెను, ఏ చదువు వల్ల చేప పిల్ల ఈదగలిగెను, అడవిలోన నెమలికెవరు ఆట నేర్పిరి, కుమ్మ మీది కోయిలమ్మకెవరు పాట నేర్పిరి, చదువు రాని వాడవని దిగులు చెందకు, తెలివిలేని లేగదూడ పిలుచును అమ్మాని, ఏమరుగని చంటి పాప ఏడ్చును అమ్మాని, చదువులతో పని ఏమి ఉదయమున్న చాలు, చదువులతో పని ఏమి ఉదయమున్న చాలు, కాగితమ్ము కన్న కరిక పూమేలు, చదువు రాని వాడవని దిగులు చెందకు, మనిషి మదిలో మమత లేని చదువులెందుకు, చదువు రాని వాడవని దిగులు చెందకు. ఒక ధ్యానం ఉన్న కపటం లేని చిన్న పిల్లవాళ్ళకి ఎవరో చేస్తారో వాళ్ళ అంతర్ముఖం మొదలుకుంటుంది. అద్భుతమైన జ్ఞానం ఉంటుంది. వాళ్ళు ఏదైనా కళాఖండంగా చెప్పగలరు. కొంతమంది పిల్లలు ఏబిసిడీ చెప్పి మళ్ళీ జడ్జిని చెప్పగలరు. ఇదంతా ఇన్నర్ వాయిస్ వస్తుంది. వివేకానందుడు ఒక పుస్తకం చదివి స్కాన్ తీసి దాన్ని స్కాన్ చేసి మొత్తం కామా పుస్తకం చెప్పాడు. ఎట్లా చెప్పాడు వివేకానందుడు? అంత పెద్ద సంవత్సరం రామకృష్ణ మిషన్ని ఎట్లా పెంచాడు? ఆయనకు అందరి జ్ఞానానికి రామకృష్ణ పరమహంస ఇచ్చిన దాంతో ఈయన సాధించాడు. అదే చదువు ఆత్మజ్ఞానం. ఈ పాట కరెక్ట్ గా షూట్ అవుతుంది, చదువు రాని వాడు అనేది ఆత్మజ్ఞానానికి.
సూపర్. అవును, thank you, thank you so much అండి.
Okay,
నిజంగా చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thank you, thank you so much.
thank you అమ్మ.
ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న వాళ్ళందరికీ ప్రకాశం గారి తరపు నుండి బెస్ట్ విషెస్. నిజంగా మన కాలర్స్ ఎంత చక్కటి జ్ఞానాన్ని అందిస్తున్నారు. ప్రతి ఒక్క అంశం కూడా మనల్ని ఆలోచింపచేసేదిలా ఉంటుంది. మనకు తెలియని విషయాలను కూడా వాళ్ళు వాళ్ళ మాటల ద్వారా తెలియచేస్తున్నారు. Thank you, thank you so much అండి. మరి మన విష్ లిస్ట్లో ఎవరిది విషెస్ ఉందో చూసేద్దాం. ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న లోహిత గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయాలంటున్నారు కుటుంబ సభ్యులు మరియు పిఎంసి. లోహిత గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కుటుంబ సభ్యుల తరపు నుండి, బంధుమిత్రుల తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. మరి నెక్స్ట్ విషెస్ ఎవరిది ఉందో చూసేద్దాం. పిఎంసికి విశేష సేవలు అందిస్తున్న సాయినాథ్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేవారు కుటుంబ సభ్యులు మరియు పిఎంసి. సాయినాథ్ గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కుటుంబ సభ్యుల తరపు నుండి, బంధుమిత్రుల తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి happiest birthday. Next wishes PMC trust ambassador గా విశేష సేవలు అందిస్తున్న హనుమకొండకి చెందిన గజం రమాదేవి వీరభద్రం దంపతులకి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేవారు కుటుంబ సభ్యులు మరియు the PMC trust. Ramadevi గారు, వీరభద్రం గారు, మీరు ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని కుటుంబ సభ్యుల తరపు నుండి, బంధుమిత్రుల తరపు నుండి, పిఎంసి ట్రస్ట్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ. చూసారు కదండి, ఇది ఇవాళ my dear PMC కార్యక్రమ విశేషాలు. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి పిఎంసి. Take care, bye.